హాయ్ ఫ్రెండ్స్, హలో అందరికీ, welcome to my channel my saasu kitchen. ఈరోజు నేను receipe వచ్చేసి సొరకాయ కర్రీ సొరకాయ ఫ్రై ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ నేను ఒక మీడియం సైజ్ సొరకాయ తీసుకున్నాను. ఒక 15 వరకు పచ్చిమిర్చి తీసుకున్నాను. ఒక చిన్న ఆనియన్ తీసుకున్నాను. వీడియోలో చూపించినట్టుగా అవన్నీ కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. అట్లనే కరివేపాకు కూడా తీసుకున్నానండి. ఫ్రెష్గా కడిగి అవన్నీ కూడా వీడియోలో చూపించినట్టుగా ప్లేట్లో కట్ చేసి పెట్టుకున్నానండి. నెక్స్ట్ వచ్చేసి ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ఫస్ట్ నేను ఒక కర్రీ వండడానికి ఒక బాండీ పెట్టుకున్నానండి. దానిలో ఆయిల్ వేసుకున్నాను. సొరకాయ ఫ్రై కర్రీకి కొంచెం ఆయిల్ ఎక్కువనే పడుతుంది. యాజ్ యూజ్గా నూనె వేడెక్కిన తర్వాత నేను జీలకర్ర, ఆవాలు వేసానండి. నెక్స్ట్ వచ్చేసి ఆనియన్స్ వేసాను. ఆనియన్స్ తర్వాత కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసాను. ఇవన్నీ కూడా మంచిగా ఫ్రై అయ్యేలాగా కలుపుకోవాలండి. నెక్స్ట్ తర్వాత నేను వచ్చేసి అన్నీ కూడా ఒకసారి కలుపుకోవాలండి. మనము సొరకాయ ఫ్రై చేసినప్పుడు ఎప్పుడు కూడా మెంతి కూర, కొత్తిమీర ఉంటే చాలా బాగుంటుంది. కానీ ఈరోజు నాకు లేవండి ఇంట్లో, అందుకని ఇలా లేకుండానే చేసి చూపించాను. ఇలా కూడా బాగుంటుంది, కానీ కాకపోతే కొత్తిమీర, మెంతి కూర ఉంటే మనకి చాలా tasty ga ఉంటుంది అన్నట్టు. అది కూడా ఒకసారి నేను వేసి చూపిస్తాను. పచ్చిమిర్చి, ఆనియన్ కూడా అంతా మంచిగా ఫ్రై అయ్యేలాగా చూసుకోవాలండి. ఫ్రై అయిన తర్వాత నేను అక్కడే వచ్చేసి కరివేపాకు కూడా యాడ్ చేశానండి. ఫస్ట్ వచ్చేసి కసూరి మెంతి వేసానండి. సారీ, నా దగ్గర పచ్చి మెంతి కూర లేదు కాబట్టి కసూరి మెంతి వేసాను. ఒక దగ్గర మీ దగ్గర ఉంటే యాడ్ చేసుకోకండి, టేస్ట్ బాగుంటుంది, ఫ్లేవర్ మంచిగా తెలుస్తుంది. కసూరి మెంతి ఎప్పుడు కూడా ఇట్లా కోసులో వేయాలండి. కర్రీ వండేటప్పుడు ఆయిల్లో ఫ్రై అయితేనే మనకి కొంచెం చేదు ఫ్లేవర్ అనేది రాకుండా ఉంటుంది. కసూరి మెంతి వేసాను. అదేవిధంగా నెక్స్ట్ వచ్చేసి కరివేపాకు వేసాను. ఇవన్నీ కూడా మంచిగా ఫ్రై అయ్యేలాగా ఒక 2 మినిట్స్ వరకు మంచిగా ఫ్రై అయ్యేలాగా చూసుకోవాలండి. నెక్స్ట్ అన్నీ కూడా మంచిగా ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసానండి. చాలా సింపుల్గా తయారు చేసుకోకండి. కొందరు సొరకాయ కర్రీ వండితే ముక్కలు సరిగా ఉడకకపోవడము, అంత కర్రీ కూడా బాగుండకపోవడం ఉంటుంది. కాకపోతే మీరు ఒకసారి ఈ విధంగా చేసి చూడండి, చాలా బాగుంటుంది. ముక్క కూడా చాలా వక్క కూడా అంటే సొరకాయ ముక్కలు కూడా చాలా స్మూత్గా ఉడికిపోతాయి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత పసుపు వేసానండి. అవన్నీ కూడా మంచిగా ఫ్రై అయ్యేలాగా మంచిగా కలుపుకోవాలండి. చూడండి, మంచిగా ఫ్రై అయిపోయినాయి. నెక్స్ట్ వచ్చేసి చిన్నగా సన్నగా తరుక్కున్న సొరకాయ ముక్కలు ఉన్నాయి కదా, అవి కూడా వేసేసానండి. అవన్నీ కూడా వేసిన తర్వాత నేను మంచిగా కలుపుకున్నానండి. అవన్నీ కూడా కలిపేసిన తర్వాత మనము రుచికి సరిపడినంత అంటే కర్రీకి సరిపడినంత సాల్ట్ వేసేసుకొని మనము లిడ్తో క్లోజ్ చేసేయాలండి. వీడియో చూడండి, సాల్ట్ వేసేసాను కదా, కర్రీ క్లోజ్ చేశానండి. ఒక 2 నుంచి 5 మినిట్స్ వరకు. మనం ఎప్పుడు కూడా ఏ కర్రీ వండిన తర్వాత కర్రీ కూడా ఎక్కువ సార్లు కలపకూడదండి, కలిపితే టేస్ట్ బాగుండదు. చూడండి, నేను కర్రీ క్లోజ్ చేసిన తర్వాత ఒక 2 నుంచి 3 మినిట్స్ తర్వాత చూసేసరికి వాటర్ అంతా కూడా వచ్చాయి. అలాగే కర్రీలో అంటే సొరకాయలో ఉన్న వాటర్ కూడా అన్నీ బయటకు వచ్చేసాయి. కొంచెం మనకి ముక్క కూడా సొరకాయ ముక్కలు కొంచెం స్మూత్గా అయిపోతుంది. ఒక్కసారి కలబెట్టుకొని మళ్ళీ మనం లిడ్తో క్లోజ్ చేయాలండి. నా యూట్యూబ్ ఛానల్ని ఇంతకుముందు అంటే ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ కూడా చాలా చాలా thanks అండి. ఇలాగే నన్ను సపోర్ట్ చేస్తూ ఉండండి. అదేవిధంగా వీడియోస్ చాలామంది చూస్తున్నారు, కాకపోతే సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదండి. సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి కుకింగ్ వీడియో చాలా వస్తూ ఉంటాయండి. చూడండి, ఫస్ట్ నేను తీసిన తర్వాత కొన్ని ఎంత అంటే చాలా తక్కువ వాటర్ యాడ్ చేశానండి. కొన్ని వాటర్ ఒక హాఫ్ చిన్న గ్లాస్లో హాఫ్ వరకు. తర్వాత మూత పెట్టేసి చూస్తే చూడండి, మనకి ముక్కలు కూడా చాలా స్మూత్గా ఉడికిపోతాయి. ఆల్రెడీ ఆయిల్ కూడా సగం వరకు పైకి వచ్చేసింది. చూడండి, నేను ఒకసారి ఇట్లా చెంచాతో ఇట్లా అంటూ ఉంటే ముక్కలు కూడా చాలా స్మూత్ అయిపోయానండి. మనం కర్రీ ఎప్పుడు కూడా సొరకాయ ప్రతిసారి తీసి కలపకూడదండి. కర్రీ కలపకపోతేనే మనకి సొరకాయలో ఉన్న వాటరు ప్లస్ మనం మూత పెడితే ఆవిరంతా పడి మంచిగా ఫ్రై అవుతుంది. నెక్స్ట్ వచ్చేసి ధనియాల పొడి వేసానండి. ఒకవేళ మీరు స్టేజ్లో కొత్తిమీర ఉంటే యాడ్ చేసుకోండి. ఇంతేనండి, చాలా సింపుల్ అండ్ tasty సొరకాయ కర్రీ రెడీ అయిపోతుంది. ధనియాల పొడి వేసిన తర్వాత ఒక 2 to 5 minutes ఉంచుకోవాలండి. ఇంతేనండి, చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఫ్రెష్ సొరకాయ అయితే చాలా బాగుంటుంది. కొత్తిమీర ఇంకా మెంతి కూర అవన్నీ ఉంటే చాలా టేస్టీ అండ్ సూపర్గా ఉంటుంది. ఒకసారి నా వేలో ట్రై చేసి చూడండి. ప్లీజ్ ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please do subscribe my channel. Thank you for watching. Thank you all.